మనకు అంత రేట్ ఎవరు ఇవ్వరు. మన దగ్గర లక్ష లోపే ఉన్నాయి. మనకు 5 నుంచి 8 లోపు ఇచ్చే గేదెలు. అలాగే మనకి ఇది కూడా వచ్చేసి
అంటే మీరు ఇప్పుడు ఈడ 5 అని చెప్తారు, ఒకవేళ రైతు దగ్గర పోయినాక అది 3 2 ఇస్తే అప్పుడు ఎట్లా?
అట్లా ఉండదు. ఇప్పుడు మనము అది మన దగ్గర మెయింటెనెన్స్ ఎలా ఉందో సేమ్ రైతు కూడా అలానే మెయింటెనెన్స్, మిల్క్ షూరిటీ ఇస్తాం మేము కన్ఫర్మ్.
మిల్క్ షూరిటీ ఇస్తారు ఖచ్చితంగా.
ఇక్కడ మనకు 2 పూటలు వచ్చి రైతు ఎవరైతే కొనుక్కోనికి, ఎవరైతే రైతు కొనుక్కుంటా అని అనుకునే రైతు ఉంటాడో మన దగ్గరకు వచ్చి 2 పూటలు పాలు పితుక్కొని చూసుకోవచ్చు, ఎంత పాలు ఇస్తుంది, దాని కెపాసిటీ ఎంత అనేది చూసుకున్న తర్వాత మనకు అది పాలు మరి ఎంత ఇస్తుంది అనేది కూడా మేము రైతుకు చూపించగలుగుతాం మేము.
ఇంకో గేదె చూద్దాం.
అలాగే ఇది మనకేమో హైయెస్ట్, ఇది మనకు ఇప్పుడు మనకు ప్రజెంట్ ఈయన గేదెలలో ఇది మనకు వచ్చేసి మనకు పూటకు జున్నువాలే. ఇది నిన్న సాయంత్రం ఈనింది. ఇది మనకు జున్నువాలు వచ్చేసి మనకు 6 ఇస్తుంది. ఇది 6 పూటకు 6 ఇస్తుంది ఇది. ఇది ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్తుంటాను, నేను చెప్పడం కూడా కాకుండా రైతులు వచ్చి చూసుకోవచ్చు. చూసుకొని దీని కెపాసిటీ ఎంత ఉంది, ఇది ఎంత పాలు ఇస్తుంది అనేది రైతు డైరెక్ట్ ఇక్కడికి స్వయంగా వచ్చి తనంతట తను వచ్చి చూసుకొని ఎంత పాలు ఇస్తుందని అతను మాట్లాడుకుంటే దానికి మార్జిన్ ఇప్పుడు నేను చెప్పిన రేటు ఉంటుంది, నేను లక్ష లోపు అని చెప్పాను, దానికి మార్జిన్ కూడా మనం చేయడానికి ఆస్కారం ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది.
బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు దీని రేట్ ఎంత చెప్తారు అన్న?
దీని మన లక్ష లోపే మన దగ్గర ఉండే ప్రతి ఒక్క గేదె అయినా సరే అన్ని ప్యూర్ ముర్రానే, అవి మనకు లక్ష లోపే ఉన్నాయి. ఇవన్నీ లక్ష లోపు ఎంత ఉందనేది వాళ్ళు వచ్చి దాని పాల కెపాసిటీ చూసి రేటు మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు వేరే దానికి వెళ్దాం.
ఇక్కడ
అన్నీ మీ దగ్గర ఉన్నాయన్నీ ముర్రానే,
ప్యూర్ ముర్రా ఇవి. ఇవి అన్ని క్రాసు బీడు సంథింగ్ ఏది కాదు, ప్యూర్ ముర్రా. వచ్చిన రైతుకి ఎవరికైనా సరే ఇది ముర్రానా కాదా అతనికి తెలిసి ఉంటది, ఇది ముర్రానా కాదా అని చూసుకోవచ్చు. చూసుకొని రేటు మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు బయట చూసుకుంటే గేదెల రేట్లు ఎక్కువ ఉన్నాయి, లక్ష పైన ఉన్నాయి. మరి మీరు లక్ష లోపు ఎట్లా తీస్తారు?
ఇప్పుడు మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఇమీడియట్గా తగ్గిపోవడం వల్ల ఇమీడియట్ చాలా.